ఏం చేస్తాను?
మమ్మీ, నాకు ఇవి కావాలా?
గులాబ్ జాములా?
చెయ్యాలి.
నేను చేయలేనే.
చెయ్యాలి. చెయ్యాలి. ప్లీజ్ మమ్మీ, చేసి.
ఓకే, చేసిస్తాను.
మా మమ్మీ గులాబ్ జామున్ చేస్తాను, మీరే చూడండి. మమ్మీ బాగా చేస్తుంది. మళ్ళీ నాకు
మా పాప అడిగిందండి గులాబ్ జాములు. సో ఈ విధంగా ప్యాకెట్ కట్ చేసుకొని ఒక బౌల్లో పిండిని అయితే వేసుకోవాలి. సో ఇందులో కొద్దిగా నెయ్యి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి నెయ్యి వేయడం వల్ల. అలాగే కాచి చల్లార్చిన పాలు కూడా కొద్దిగా వేసుకొని పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. మరి చపాతీ పిండి లాగా కాకుండా కొద్దిగా జారుగా ఉండాలండి పిండి, అప్పుడే మంచిగా వస్తాయి. సో నేను ఈ గులాబ్ జాములు అయితే కొద్దిగా మనకు పెళ్ళిళ్ళలో సర్వ్ చేస్తారు కదండి, కొబ్బరి కొద్దిగా డ్రైగా ఉంటాయి కదా, ఆ స్టైల్లో చేస్తున్నాను, ఎప్పుడు ఒకేలాగా కాకుండా. సో ఈ విధంగా పిండినంతా బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం. ఈ విధంగా ఉండాలండి. సో ఇప్పుడు నేనైతే బ్రౌన్ షుగర్ అయితే యూస్ చేస్తున్నానండి.
ఎప్పుడో క్లీన్
దీంతో అయితే ఆ టేస్ట్ అయితే వస్తుంది.
నాకేనా?
సో నా దగ్గర ఈ షుగర్ ఉంది కాబట్టి నేను దీంతో ట్రై చేస్తున్నాను. సో నేను ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను, అంటే 100 గ్రాముల పైన ఉంటుందండి ఈ షుగరు. ఇప్పుడు ఆ షుగర్ మునిగే అంత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. మనం తెలుసు కదండి ఆల్రెడీ గులాబ్ జామున్ పాకం ఎలా ఉండాలో. సో చక్కెర అంతా బాగా కరిగిపోయి కొద్దిగా లేత తీగ పాకం వస్తే చాలండి. సో మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. సో ఈ విధంగా ఉడుకుతూ ఉండి చూసారు కదా, మంచి ఆరోమా అయితే వచ్చిందండి. ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు మనం ఇంకొక పక్క ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఇది పాకం అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ పాకంలో మంచి ఫ్లేవర్ కోసం నేనైతే ఒక లవంగం, తర్వాత కొద్దిగా చెక్క అయితే తీసుకున్నానండి. యాలకులు కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి లవంగం చెక్క వేయడం వల్ల. పిల్లలకి డైజెషన్ కూడా బాగా అవుతుంది స్వీటు. సో ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇది కొద్దిగా గట్టిగా లేకుండా కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకోవాలండి లైట్గా.
ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనము ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకున్నాం, గులాబ్ జాముల్లాగా. మీలో ఎంతమంది ఇష్టపడతారండి ఈ గులాబ్ జాములు? మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు, కానీ నేను రేర్గా చేస్తాను, ఎక్కువ చేయను. సో స్వీట్ కదా, పిల్లలకి ఎక్కువ ఇవ్వకూడదు అని. ఈ విధంగా ఉండలన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఆయిల్ అయితే కొద్దిగా మీడియం కన్నా ఎక్కువగా వేగాలండి. మనం వేయించుకునేటప్పుడు ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. సో డీప్ ఫ్రై బాగా కాగాలి ఇది. ఈ విధంగా ఉండలన్నీ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో మా పిల్లలైతే ఈ జామున్లు 3 రోజులకే తినేస్తారండి. సో నాకు ఒక ప్యాకెట్కి అయితే ఈ పెద్ద సైజ్ బాల్స్ ఒక 25 to 30 దాకా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, రెండు పక్కల బాగా వేగాలి ఇవి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక మనమైతే షుగర్ పాకంలో అయితే వేసుకోవాలి. చూసారు కదా, షుగర్ పాకం అలానే ఉంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతావి కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి, మిగిలిన గులాబ్ జామున్లు కూడా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యాక మనమైతే ఈ బాల్స్ని షుగర్ పాకంలో అయితే వేసుకున్నాం. ఇలా అన్నీ కాల్చుకున్నాక షుగర్ సిరప్లో అయితే వేసుకున్నాం. బాగా కలుపుకొని కొద్దిగా గట్టిగా రావాలి కాబట్టి క్యాటరింగ్ స్టైల్లో నేనైతే షుగర్ పాకం కొద్దిగా తక్కువే పట్టానండి. సో ఇప్పుడైతే బాగా జ్యూసీగా చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. ఇదైతే ఎండు కొబ్బరి అండి, నేను ఎండు కొబ్బరి అయితే చల్లాను. Please subscribe our channel.